డొనాల్డ్ ట్రంప్ ఆదేశాలతో అమెరికా మాజీ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెన్నడీ హత్య కేసుకు సంబంధించిన సీక్రెట్ డాక్యుమెంట్స్ ని అధికారులు పబ్లిక్ డొమైన్ లోకి తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో పలు డార్క్ సీక్రెట్స్ వెలుగులోకి వచ్చాయి. అమెరికా సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ గతంలో చేపట్టిన పలు ఆపరేషన్స్ ఈ డాక్యుమెంట్స్ ద్వారా బయటపడ్డాయి. గతంలో అమెరికా తమ సిఐఏ స్థావరాలను భారత్తో పాటు పలు దేశాల్లో నిర్వహించినట్టు తేలింది. భారత్లో న్యూఢిల్లీతో పాటు కోల్కతాలో ఈ స్థావరాలు ఏర్పాటు చేసినట్టు ఆ డాక్యుమెంట్స్ లో వెల్లడైంది. అంతేకాకుండా జపాన్, పాకిస్తాన్, ఇరాన్, శ్రీలంక వంటి ఇతర దేశాల్లోనూ అమెరికా సీక్రెట్ గా ఈ స్థావరాలను నిర్వహించింది.
ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ట్రంప్ పలు డార్క్ సీక్రెట్లను కూడా రివీల్ చేస్తున్నారు. పంతొమ్మిది వందల అరవై మూడులో అమెరికా మాజీ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెన్నడీ హత్యకు సంబంధించిన సీక్రెట్ డాక్యుమెంట్లను పబ్లిక్ డొమైన్లో విడుదల చేశారు. అయితే ఈ డాక్యుమెంట్లు బయటకు రావడంతో భారత్లో రహస్యంగా America Central Intelligence Agency C I A స్థావరాలను నిర్వహించినట్టు తేలింది. రష్యాకు చెందిన ఆర్టీ మీడియా హౌస్ ఆ వివరాలను వెల్లడించే డాక్యుమెంట్లను ఎక్స్లో పోస్ట్ చేసింది. భారత్లోని న్యూఢిల్లీ, కోల్కతాల్లో అమెరికా నిఘా సంస్థ అయిన సీఐఏకు రెండు స్థావరాలు ఉండేవని దీనిలో ఉంది. వీటిని బ్లాక్ సైట్స్గా అభివర్ణించేవారని, అనుమానాస్పద వ్యక్తులను బంధించడంతో సహా పలు రకాల రహస్య ఆపరేషన్లకు వీటిని వినియోగించేవారని తెలుస్తోంది. ఇక ఈ లిస్టులో కేవలం భారత్లోని ప్రదేశాలే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆ నిఘా సంస్థకు గతంలో స్థావరాలు ఉన్న నగరాల పేర్లు ఉన్నాయి. వీటిలో పాకిస్తాన్కు చెందిన రావల్పిండి, శ్రీలంకలోని కొలంబో, ఇరాన్లోని టెహ్రాన్, దక్షిణ కొరియాలోని సియోల్, జపాన్లోని టోక్యో వంటి నగరాల పేర్లు ఉన్నాయి. ఈ స్థావరాల్లో అమెరికాకు వ్యతిరేకంగా ఎవరైనా కుట్రలు పన్నుతున్నా లేదా ఏదైనా కార్యక్రమాలు సాగిస్తున్నా అనుమానితులు చట్టవ్యతిరేకంగా అరెస్ట్ చేసి నిర్బంధించేవారని తెలిసింది. వారిని కోర్టులో ప్రవేశపెట్టడం కాకుండా నిఘా వర్గాలే అనుమానితులను బంధించి చిత్రహింసలు పెట్టైనా సమాచారం రాబట్టేవారు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికా, రష్యా దేశాల మధ్య కోల్డ్ వార్ జరిగింది. ప్రపంచంలో అతిపెద్ద శక్తిగా ఎదిగిన అమెరికాకు రష్యా అతిపెద్ద శత్రుదేశంగా అవతరించింది. కానీ ఈ రెండు దేశాల మధ్య ఎప్పుడూ నేరుగా యుద్ధాలు జరగలేదు. కానీ వియత్నాం, కొరియా అంతర్యుద్ధాల్లో రెండు దేశాలు ఎదురెదురుగా నిలబడ్డాయి. దీంతో రష్యాను బలహీనపరిచేందుకు అమెరికా ప్రపంచవ్యాప్తంగా గూఢచార స్థావరాలను ఏర్పాటు చేసుకుంది. ఈ క్రమంలో అమెరికాతో మంచి సంబంధాలు ఉన్న ఇండియా సైతం నిఘా సమాచారం కోసం సీఐఏతో సహకరించింది. గతంలో కూడా సీఐఏకు సంబంధించి భారత్లో కార్యకలాపాలు జరిగినట్లు ప్రచారం జరిగింది. గతంలో ఒడిశాలోని చార్బాటియా ఎయిర్బేస్ను వాడుకునేందుకు అమెరికాకు భారత ప్రభుత్వమే అనుమతించిందని రెండు వేల పదమూడులో బహిర్గతం చేసిన అధికారిక పత్రాల్లో తేలింది. ఇక పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా భూభాగంపై నిఘా కోసం సీఐఏకు చెందిన you two విమానం రీఫ్యూయలింగ్ కోసం దీనిని వాడారని పేర్కొంది. వాస్తవానికి ఆ ఎయిర్ బేస్ను రెండో ప్రపంచ యుద్ధ సమయంలో ఉపయోగించారు. ఈ రహస్య గూఢచార స్థావరాలు ముఖ్యంగా రష్యాకు వ్యతిరేకంగా పనిచేసేవి. ఆసియా దేశాలతో పాటు ఉక్రెయిన్, ఇతర యూరప్ దేశాల్లో కూడా అమెరికా రహస్య స్థావరాలున్నాయి. America National Archives and Records Administration ఇటీవల ట్రంప్ ఆదేశాలతో జాన్ ఎఫ్ కెన్నడీ హత్య కేసు ఫైల్స్ను విడుదల చేశారు. దీనిలో సీఐఏ పాత్రపై పలు ఆసక్తికర విషయాలు ఉన్నాయి. kennedy హత్య రహస్య ఫైల్స్ సమాచారం మొత్తం రెండు వేల రెండు వందల ఫైల్స్లో ఉన్నాయి. ఇందులో అరవై మూడు వేల పేజీలు ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అమెరికా ముప్పై ఐదవ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన జాన్ ఎఫ్ కెన్నడీ పంతొమ్మిది వందల అరవై మూడు నవంబర్ ఇరవై రెండున డల్లాస్లో హత్యకు గురయ్యారు. డల్లాస్లో ఆయన ప్రయాణిస్తుండగా ఆ కాన్వాయ్లోకి దూసుకువచ్చిన ఒక దుండగుడు వెనుక నుంచి ఆయనపై కాల్పులు జరిపాడు. ఆ వ్యక్తి పేరు లీ హార్వే ఓస్వాల్డ్ అని గుర్తించిన పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. అయితే లీ హార్వే పోలీసుల అదుపులో ఉన్నప్పుడే హత్యకు గురయ్యాడు. అయితే హార్వేను హత్య చేసిన నేరస్తుడు కూడా జైలు శిక్ష అనుభవిస్తున్న సమయంలో క్యాన్సర్ సోకి మరణించాడు. ఆనాటి నుంచి kennedy హత్య కేసు మిస్టరీ పరిష్కారం కాలేదు. అప్పటి నుంచి ఈ మర్డర్ మిస్టరీని గత ప్రభుత్వాలు రహస్యంగానే ఉంచాయి. అయితే ఎన్నికల ప్రచారంలో ట్రంప్ ఆ వివరాలను బహిర్గతం చేస్తామని వెల్లడించారు. ఆయన చెప్పినట్టుగానే ఈ వివరాలు బయటపెట్టడంతో ఇతర దేశాల్లో సీఐఏ స్థావరాలు విషయం వెలుగులోకి వచ్చింది.